D J Molly exclusive.
గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. కంఠబలం గుండెబలం దండిగున్న మొనగాళ్ళు, అంకబలం అర్థబలం మెండుగున్న మగధీరులు, రేగటి నరేశన్న వెంట నడిచే వీరులు. గౌండొల్ల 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 ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే.
D J Molly.
ఒక్క తల్లి పిల్లలోలే కలిసి తిరుగుతుంటారు, ఒకరి కోసం ఒకరు వీళ్ళు ప్రాణమైన ఇస్తారు. స్నేహమే ఊపిరిగా తెలిసి నడుస్తుంటారు, అన్నా అని పిలిచినోళ్ళ కంట దండగుంటారు. ఎవరినైనా బాయి అంటూ పిలుస్తుంటారు, ఐక్యమైన దయ్యమైన సై సై అంటారు. ఎవరినైనా బాయి అంటూ పిలుస్తుంటారు, దయ్యమైన నెయ్యమైన సై సై అంటారు. ఏగటి నరేశన్న వెంట నడిచే వీరులు. గౌండొల్ల ఆహా గౌండొల్ల గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. కంకరామానంలో బాహుబలి అంటివాడు, బలమున్న బలగమున్న రేగటి నరేష్ గౌడన్న, ఓరంటిలోన ప్రథమ సింహమంటి మనగాడు, అదురు బెదురు ఎరగని లోడె అశోక్ గౌడన్న. చట్టపుల్ల తీరు వీళ్ళు కలిసి నడుస్తుంటారు, రేగటి నరేష్ గౌడన్న లోడె అశోక్ గౌడన్న. అంటపుల్ల తీరు వీళ్ళు కలిసి నడుస్తుంటారు, రేగటి నరేష్ గౌడన్న లోడె అశోక్ గౌడన్న. పాలు నీళ్ళలాగా ఎప్పుడు కలిసి మెలిసి ఉంటారు. గౌండొల్ల బలబలే గౌండొల్ల గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. సురకత్తుల తీరు పదునైన సూపులున్న యువకుడు సూడే రేగటి సురేష్ గౌడన్న. లడాయైన బడాయైన ముందు ఉంటాడన్న, వెనుకడిగే వేయడు మా లోడె లక్ష్మణన్న. అంతుగట్టి వీళ్ళంతా కలిసి ఎదురు వచ్చినోని గుండెలు అదరాలే. కన్ను కట్టి వీళ్ళంతా కలిసి నడుస్తుంటే ఎదురు వచ్చినోని గుండెలు అదరాలే. రేగటి నరేషన్న ప్రాణమైన మిత్రులే. గౌండొల్ల బోల్ గౌండొల్ల గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. నిర్మల్గిరిలోన తిరుగులేని వీరుడు పిడుగు రామ ఉపేందర్ గౌడన్న. రేగటి వంశంలోన చిట్టి కృష్ణుడంటి వాడు నవరక్తం ఉప్పొంగే రేగటి నవీన్ గౌడన్న. నరేషన్న అడుగుల్లో అడుగులేసుకుంటూ సింహాల గుంపు సిటీలోన తిరిగినట్టు, నరేషన్న అడుగుల్లో అడుగులేసుకుంటూ సింహాల గుంపు సిటీలోన తిరిగినట్టు ఏడబోయినా నిన్ను హల్చల్ చేస్తుంటారే గౌండొల్ల, అరే గౌండొల్ల, గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. కంట బలం, గుండె బలం, కంటిగున్న మొనగాళ్ళు, అంత బలం, అర్థ బలం, ఎంటుకున్న మగ వీరులు, రేగటి నరేషన్న వెంట నడిచ వీరులు. గౌండొల్ల, గౌండొల్ల, గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే. గౌండొల్ల ముద్దు బిడ్డలే, వీళ్ళు దమ్మున్న పులి బిడ్డలే.
D J Molly exclusive.
మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ పరంగా గౌడుల పేదరికం ఆధారంగా మా వృత్తిలో భాగంగా గౌడ కులస్తులకు పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను శాతం రిజర్వేషన్లను వేరే కులం వారు మా వాళ్ళని, చదువు లేని వాళ్ళని, అమాయకులను వారితోటి పదో పరకలు ఇచ్చి కందలు ఏర్పించి వీరే కబ్జా చేసుకొని కోట్లకు కొనగలుగుతున్నారు.
పంపిస్తాలే నీకు. ఆడ ఎన్టీఆర్ కాడికి పంపిస్తాడు పో.
కాబట్టి మా షాపులు ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకే చెందాలని మేము స్థానికంగా ప్రతి ఒక్కరు సముష్టిగా మేము తీసుకొని వాటిని సమాన భాగస్వామ్యంతో మంచిగా అందరికి లాభాలు వచ్చే విధంగా చేస్తామని కోరుతున్నాం. ఈ దిశగా ఎవరు కూడా బినామీలను ప్రోత్సహించొద్దని, మా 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 యొక్క కులం వాళ్ళు కూడా బినామీలకు అమ్ముడుపోవద్దని ఈ సందర్భంగా ర్యాలీ చేస్తున్నాం. మేము ప్రభుత్వం వ్యతిరేకం కాదు, ప్రభుత్వం కూడా మా బాధ మా బాధల్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని స్థానికులకి ఎక్కడ ఉన్న వాళ్ళకు స్థానికులకి అక్కడ అవకాశాలు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులాల కుల వృత్తుల మీద ఆధారపడి జీవనం కొనసాగించే ఈ కుల వృత్తుల ఉన్న వాళ్ళ జీవితాలు వెనుకబడిన తరుణంలో ప్రభుత్వం ఆలోచన చేసి గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కేసీఆర్ గారు వివిధ కులాలకు సాయం చేసిన భాగంలోనే మా కులానికి కూడా కళ్ళు సారా నిర్వీర్యమైంది, కుల వృత్తులన్నీ రోడ్డు మీద పడ్డాయని వైన్ షాప్ లో మాకు వాటా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వాటా నిర్వీర్యమై పెట్టుబడిదారు పెట్టుబడిదారు వ్యవస్థ పెత్తందారులు, అప్పర్ కుల అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కూడా పై కులస్తులు మా కుల వృత్తిలో జొరబడి మా రిజర్వేషన్ ని బినామీల పేరు మీద వాళ్ళు వేసుకొని మాకు దక్కాల్సినటువంటి షాపులని వాళ్ళు అనుభవిస్తూ ఈ విధంగా గత రెండు సంవత్సరాల విధంగా జరుగుతూ ఉంది. దానికి MIRYALGUDA నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఒకే మాట ఒకే వేదిక ద్వారా మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పెట్టుబడిదారు పెట్టుబడిదారు వ్యవస్థ పెత్తందారులు ఉంటారో మా వాటాకు మీరు రావద్దని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా కులానికి ఇచ్చిన వాటా మాకే దక్కాలి, మా పేద వర్గాలకు చెందే విధంగా కూడా ఇక్కడ ఉన్న గౌడ సంఘం నియోజకవర్గం అందరం కూడా మేము కృషి చేస్తామని ఈ విధంగా మీకు తెలియజేస్తూ హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. ఇదివరకు సాగిన ఆటలు సాగవు మీకు. మా కేటాయించిన ఏదైతే ప్రభుత్వం అణగారిన కులాలు మేము మా మాకు ఆర్థికంగా ఏ విధంగా పైకి రావాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేసి మాకు రిజర్వేషన్ ఏర్పాటు చేసిందో మా పేద వర్గాలకే రావాలి, మా కులానికే రావాలి. మీరు కాక ఈ MIRYALGUDA నియోజకవర్గాల్లో మా కులాలు కులానికి చెందినటువంటి షాప్ లో మీరు మా కులంలో పేదరికాన్ని ఆసరా చేసుకుని ఎవరినైనా బినామీ పెట్టుకొని వాళ్ళ పేరు మీద వేసి మీరు నడిపిన తరుణంలో ఇక్కడ నియోజకవర్గ కులస్థాయి గౌడ కులస్తులందరూ కూడా మీకు మీకు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ షాపులు మేము నడవనీయం, మా కులానికి వచ్చినటువంటి షాపులు మాకే దక్కాలి. ఈ విధమైన నిరసన MIRYALGUDA నియోజకవర్గ గౌడ కులస్తులు అందరూ కూడా ఏకదాటిగా ఒకే వేదికగా మాట మేము మాట్లాడుతా ఉన్నాం. దయచేసి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, లిక్కర్ సిండికేట్ వ్యాపారస్తులు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు ఆంధ్ర నుంచి డీడీలు తెచ్చుకుంటారు, ఇతర మిల్లర్స్ అసోసియేషన్ నుంచి కూడా మీరు డీడీలు చేసుకుని వడ్డీలా కట్టుకుంటూ మాకు తగ్గిన షాపులు మీరు దోసుకుంటా ఉన్నారు. ఇది ఇది జరగద్దు, మీకు మాకు సహకరించాలి. మేము కూడా మా కులం నుంచి మేము కూడా డీడీలు వేస్తాం, మా కులాన్ని మేమే నిర్వహించాలి, మాకు మా మేమెంతో మా వాటా అంతే విధంగా మాకు ఈ MIRYALGUDA నియోజకవర్గంలో మా కులానికి చెందే విధంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కూడా నియోజకవర్గం నుంచి గౌడ సంఘానికి కేటాయించిన వైన్స్లని గౌడ్స్కే చెందాలని చెప్పి ఆలోచనతోటి గౌడిని వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఏపిస్తున్నారు కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మేము ర్యాలీ చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా నవాబ్ పరిపాలన గారి నుంచి కూడా పన్ను కట్టే విధానం మాకే ఉంది. ఈ రోజు అన్ని కులాలను కూడా గుర్తించి గొర్రెలు ఇస్తుర్రు, బర్రెలు ఇస్తుర్రు, శౌర్యం మిషన్లు ఇస్తుర్రు, ఇస్త్రీ పెట్టెలు ఇస్తుర్రు, చెరువులకు చేపలు ఇస్తుర్రు. కానీ పన్ను కట్టిన మాకు తాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంతరించిపోతున్న క్రమంలో మాకు ఈ రోజు ఏ వృత్తికి కూడా మాకు లేదు కాబట్టి మేము మాకు కేటాయించిన వైన్సుల్ని మాకే ఇవ్వాలని చెప్పి డిమాండ్తో పనిచేస్తున్నాం. దీంట్లో కూడా కొంతమంది దళారులు చేరి వాళ్ళు కూడా మాకు రాకుండా కొంతమంది ఎవరినో ఒకరిని తీసుకొచ్చి గౌడ సంఘం అని చెప్పి గౌడ పేర్లు తీసుకొచ్చి కొంతమంది మావాడు మీ వాడు వేసిండా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాంటి తేకుండా మాయి మాకే కేటాయించి మేమందరం కూడా ఒకటిగానే ఉంటున్నాం. ఎన్ని డీడీలు వచ్చినా కూడా అందరం భాగస్వాములుగానే వేసుకుంటున్నాం కాబట్టి ఎవరు వేయాలనుకున్నా కూడా సంఘం ద్వారా వేసుకొని మనందరం భాగస్వాములు అయిదాం. ఎవరికి కూడా బినామీలకు ఇవ్వద్దని చెప్పి సంఘ సభ్యులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం, బతిమాలుకుంటున్నాం. దయచేసి దండం పెట్టి కూడా చెప్తున్నాం.
లో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున బీసీ కులాలలో గౌడ కులాలకి అందరూ కూడా ప్రభుత్వం వైన్స్ కేటాయించింది. ఆ వైన్స్లని కొంతమంది దళారులు బోగర్లు ఉండి కొంతమంది గౌడ్లకే అంతో ఇంతో ఆశ చూపించి వాళ్ళ పేరు మీద డీడీలు వేసుకొని తర్వాత వైన్స్లని వాళ్ళు వాడుకొని అమ్ముకొని బాగుపడుతున్నారు కాబట్టి అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున గౌడ కుల అందరూ కలిసిమెలిసి ఉండి రాబోయే రోజులలో గౌడ కుల ఫస్ట్ నుంచి కూడా సారా కళ్ళు అమ్ముకొని బతికే విధానం ఉంది. గౌరవంగా మర్యాదగా గౌళ్ళకి ఇచ్చిన వైన్సులు గౌళ్ళే వేసుకోవాలి. వేరే వాళ్ళు దళారులు, బోకర్లు, దొంగలు తయారయ్యి మమ్మల్ని అన్యాయం చేస్తే మాత్రం మీ వాళ్ళపైన దాడి చేస్తామని చెప్పేసి అదేవిధంగా పెద్ద ఎత్తున ధర్నాలు పాల్గొంటున్నారు. రాబోయే రోజులలో బీసీలకు కూడా రిజర్వేషన్ లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ధర్నా చెప్పేసి తెలియజేసుకుంటూ.
గవర్నమెంట్ మరి గౌడులకు కులవృత్తి అంతరించిపోతున్న క్రమంలో మరి గౌడ వృత్తిదారులకు, గీత కార్మికులకు మరి ప్రత్యామ్నాయంగా హత్తుపానీలలో భాగంగా వారికి పదిహేను శాతం గవర్నమెంట్ కేటాయించింది.
భాస్కరన్న
అందులో భాగంగా ఈ మిర్యాలగూడ పట్టణంలో గౌడ సోదరులందరూ అట్టి రిజర్వేషన్ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడానికి భూవేతన గౌడ సోదరులు, గౌడ కుటుంబ సభ్యులందరం మేము ఐక్యంగా మరి మా గౌడులకు కేటాయించిన షాపులను మేమే వేసుకుంటాం. మమ్మల్ని మా కుటుంబాలను విడదీసి ఎవరైనా బినామీలుగా పెట్టుబడి పెట్టి ప్రలోభ పెట్టేటైతే వారికి తగిన శాస్తి తగ్గుతుంది. ఈ రకంగా స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మంత్రి గారు కూడా మేము మెంబర్ ఇవ్వడం ఇచ్చుకోవడం జరిగింది. మేము కానరాం, మేము ఎవరికి మేము గౌడులే ముందర పెడుతున్నాం అనుకుంటే మాత్రం జరగదు. క్షుణ్ణంగా పరిశీలిస్తాం, క్షుణ్ణంగా బయటికి తీస్తాం. మా సోదరుల మధ్య చిచ్చు పెట్టొద్దు, మా పొట్టలు కొట్టొద్దు, మా గీత కార్మికుల పొట్ట కొట్టొద్దు. ఈ సందర్భంగా మరి నియోజకవర్గ గౌడ సంఘం మొత్తం ఏకతాటిపై వచ్చి మా హక్కులు మాకే కావాలి, గవర్నమెంట్ ప్రకటించిన విధానంగానే మేము ఉపయోగించుకుంటున్నాం కానీ మేము గవర్నమెంట్ వ్యతిరేకంగా ఎటువంటి పాలసీలు లేవు. మా గౌడ సోదరులు మాత్రమే వేసుకోవాలి. మా గౌడ సోదరులుగా ఎవరు వెనుకంగా ఉన్నా కానీ వారిని వదిలిపెట్టే లేదు. ఎంతవరకైనా మేము ముందు అడిగేసి మేము మా గౌడుల్ని మేము దగ్గర తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ స్థానిక సంస్థల్లో ఒక నిమిషం, స్థానిక సంస్థల్లో గౌరవ సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నలభై రెండు శాతం అయినా సరే ఏ రాజకీయ పార్టీ ఉన్నా సరే మీరు స్వతంత్రంగా ముందుకు వచ్చి పోటీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నా గౌడ కుటుంబాలకు తెలియజేసుకుంటూ.
ఇక్కడికి వచ్చిన నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షులు,
మాట్లాడానా?
ఇక్కడికి వచ్చిన గౌడ సంఘం అధ్యక్షులు, ఇక్కడికి వచ్చిన ఆల్రెడీ అన్ని మండలాలు, మా నియోజకవర్గంలో అన్ని మండలాల గౌడ సంఘం అధ్యక్షులు, గ్రామ కార్యదర్శులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ Miryalaguda నియోజకవర్గంలో మాకు ఏడు షాపులు టెండర్ రావడం జరిగింది. మాడుగులపల్లి, దేవలపల్లి, ఇక్కడ మిర్యాలగూడ టౌన్కి ఐదు షాపులు రావడం జరిగింది. ఈ షాపులకు కూడా మేమందరం ప్రతి ఒక్క ఊరి నుంచి కూడా మా గౌడ సంఘం సభ్యత్వం ద్వారా, గౌడ సంఘం పరివార సంఘాల ద్వారా అన్నింటికి కూడా మేము తెలియపరచడం ఒకటే. బినామీ ఎవరైనా సరే, బినామీలు అవతల వాళ్ళు ఎవరైనా సరే మేమైతే ఊరుకోము. మా కులవృత్తి మాకు కావాలి, ఏరే కులవృత్తి మేము అడగట్లేదు. మా గౌడ సంఘం మాకు పనిచేసింది కాబట్టి మా తాతలు మా ముత్తాతలు కూడా తాళ్ళెక్కి అంతా ఏటి పారేయరు. నలభై సంవత్సరాలకే పింఛన్ స్టార్ట్ చేయాలి, నలభై సంవత్సరాలకి పింఛన్ స్టార్ట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే గ్రామాలలో ప్రతి గ్రామంలో కూడా గీతా కార్మికుడికి ఒక హక్కు చట్టంగా మాకు ఒక చట్టపరంగా మా గవర్నమెంట్ నిర్ణయించాలని కోరుకుంటున్నాం. అదే విధంగా గౌడ సంఘానికి ప్రతి ఒక్క ఎక్కడున్నా సరే ఒక యూనిట్ గా, రాష్ట్ర యూనిట్ గా మన నియోజకవర్గం నుంచి ప్రతి గౌడే వేయాలి తప్ప వేరే వాళ్ళు ఎవరేసినా సరే హెచ్చరిస్తూ మేము గుణపాఠం చెప్తామని తీసుకుంటూ.
మేము మరి పన్నుకు పన్ను కట్టినాం. ఈ రోజు వచ్చే వరకే పెత్తందారులు నాకు కావాలి నాకు కావాలని వారు అడ్డగోలుగా పోతున్నారు. మాకు ఇచ్చిన ఇరవై ఐదు శాతంలో అప్పటికే పది శాతం వెళ్ళిపోయింది. మా పదిహేను శాతం మాకు ఖచ్చితంగా కావాలని మేము ఎంతో కోరుకుంటున్నాం. మాకు వాటి వస్తే మేమైతే ఊరుకునే ముచ్చట లేదు. ఇప్పటి నుంచి బీనేనుగా ఒక రకంగా మేము తయారై మేము షాపును ఏ విధంగా రాకుండా చేస్తాం. మోకాలు నొప్పులు వచ్చి మోకాలు నొప్పులు వచ్చి ఖచ్చితంగా మేము చాలా ఇబ్బందులు పడుకుంటా కూడా ఆ పన్ను కట్టిన వాళ్ళు మేము గౌడ సంఘం.